Praise the Lord. సర్వ సృష్టికి ఆధారభూతుడైన యేసుక్రీస్తు శుభనామములో మీ అందరికీ కృపా సమాధానములు విస్తరించునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వాక్యభాగము. మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. యేసయ్య వైపు చూచుచు, యేసయ్య అడుగు జాడలలో నడుచుచు, యేసయ్య వైపు చేతులు చాపి, యేసయ్య తట్టు హృదయమును త్రిప్పి, యేసయ్య కృపలో వర్ధిల్లుచున్న నా దేవుని ప్రియ దైవ జనాంగమా, ఈ ఆత్మీయ పోరాటములో, విశ్వాస యాత్రలో మనమందరము ఆయనకు సంపూర్ణముగా అప్పగించుకొన వారమై ఉండవలెను. మనలను మనము సంపూర్ణముగా ఆత్మ ప్రాణ శరీరములను అప్పగించుకొని ఆయన పాదముల ఎదుట లొంగిపోదము. అవును ప్రియులారా, శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపము ఏలనీయకుడి. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. నీతికి సాధనములుగా మీ అవయములను దేవునికి అప్పగింపవలెను. సమస్త అవయవ నిర్మాణకుడైన యేసయ్యను ఆరాధించున్నట్లుగా, ఘనపరుచున్నట్లుగా, కొనియాడునట్లుగా ఉండవలెను. మనుషులకు కాక, లోకమునకు కాక, పాపమునకు కాక, అపవాదికి కాక సంపూర్ణముగా యేసయ్యకు అప్పగించుకొని జీవించెదము. మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రం. ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి అప్పగించుకొని దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. నిత్య జీవము గలవారమై ఇహపరమందు ఆయనతో జీవించున్నట్లు ఆయనకు అప్పగించుకొనేదము. అంతేగాక మనం ఆయనకు మనము అప్పగించుకున్న దానిని రాబోవుచున్న ఆ దినము వరకు, అనగా ప్రభువు రాకడ దినము వరకు ఆయన కాపాడును కదా. మీ ఆత్మయు శరీరమును జీవమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగా ఉండునట్లు కాపాడునుగాక. అంతేగాక మన మార్గములన్నీ ఆయనకు అప్పగించెదము. అప్పుడు ఆయన మనం నడవవలసిన మార్గమును మనకు బోధించును, నడిపించును, జీవమార్గమును తెలియజేయును. దేవుని కృపకు అప్పగించుకొనేదము. అవును ప్రియులారా, ఆ కృప మనల్ని బలపరచును, బలహీనతలో శక్తిని ప్రసాదించును, బలవంతునిగా చేయును, సమస్తమును చేయునట్లుగా చేసి ఆయన కొరకు ప్రయాసపడునట్లుగా చేయును.
ఆయన వాక్యమునకు అప్పగించుకొనేదము. ఆ వాక్యము మనలను గద్దించి, బుద్ధి చెప్పి, హెచ్చరించి, ప్రకటించును, పవిత్రపరచును, మహిమగల సంఘముగాను ఆయన ఎదుట నిలబెట్టును. అన్ని వేళలా మనము ఆదరణ, ఆరోగ్యము, ఆనందము, ఆత్మాభివృద్ధి, ఆశీర్వాదమును కలుగు చేయును. కావున దేవుని ప్రియులారా, మనల్ని మనం సంపూర్ణముగా ఆయనకు అప్పగింపబడిన వారమై వధువు సంఘముగా సిద్ధపడి మధ్యాకాశములో ఆయనను ఎదుర్కొనెదము. ఆయనతో యుగయుగములు నిలిచి ఉండెదము. ప్రార్థన. ప్రేమ, కృప, కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు, నీ ప్రజలను ప్రేమించే దేవుడవే ఉన్నావు. మమ్ముని మేము సంపూర్ణముగా మీకు అప్పగించుకోవడానికి కృపదయిచ్చమని ప్రార్థిస్తున్నాం. నీ ప్రజలందరూ కూడా ప్రభువా, అపాదమస్తకం నీకే అంకితమంటూ నీ పాద సన్నిధికి చేరి ఉండగా వారందరినీ కూడా మీరే బలపరచమని ప్రార్థిస్తున్నాం. అంతవరకు కాపాడమని కోరుతున్నాం. అలాగే తండ్రి, మీకు స్తోత్ర. నీతిగా దాసులుగా ఉండునట్లుగా మీ వాక్యమునకు, మీ కృపకు తండ్రి సంపూర్ణముగా అప్పగించుకొని ప్రభు రాకడ వరకు, మీరు వచ్చు వరకు తండ్రి కాపాడబడినట్లుగా మీరు కృపదయచేయమని మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ తగ్గించుకుంటూ యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ యేసయ్యకు సంపూర్ణముగా అప్పగించుకొందురు గాక. ఆయన వలన సంపూర్ణ ఆశీర్వాదములు అనుభవించుదురు గాక. God bless you.